హాయ్ అండి, welcome to my channel Rupa Naidu life styles. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మార్నింగే ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను, ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా అప్లోడ్ చేస్తానన్నమాట. ఈరోజు నేను తెల్లవారుజామునే మూడున్నరకే లేచానన్నమాట. మూడున్నర నుండి ఉదయం ఏడు వరకు నేనైతే ఏమేం పనులు చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు ఇంత ఎర్లీగా లేయడానికి గల కారణం ఏంటంటే, మా మిరప చేను ఉంది కదా, అదే మిర్చి పంట ఈరోజు అయితే కోయడానికి మొదలు పెడుతూ ఉన్నాం అన్నమాట. సో వాళ్ళు తొందరగా వెళ్తారు కదా ఇంట్లో, అందుకే నేనైతే త్రీ థర్టీకి అంతా లేచి ఫోర్ ఫిఫ్టీన్ అలా ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ మీకు తెలిసిందే కదా, ముందుగా అయితే ఫస్ట్ నేను కొంచెం మొహం మీద నీళ్ళు చల్లుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోతాను అనమాట. ఆ తర్వాత ఫస్ట్ ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంట్లోకి వచ్చి పాలు అలాగే టీకి పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడైతే బియ్యం కడుగుతూ ఉన్నాను అనమాట. బియ్యం కడిగి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇప్పటి నుండి ఫుడ్ కూడా ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే మనకి కూలోళ్ళు వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి మన వాళ్ళకి అందరికీ కావాలంటే సో ఫుడ్ అనేది కొంచెం ఎక్కువగా వండాలన్నమాట. నెక్స్ట్ టైం కూడా పట్టిద్ది. సో అందుకే నేనైతే ఎర్లీ మార్నింగే లేచాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే రైస్కి పెట్టేశాను అనమాట. ఇంకా అంత ఎర్లీ మార్నింగే లేవడం అంటే చాలా బద్ధకంగా ఉంటుంది కదా, కానీ తప్పదు, మన పనులు మనం చేసుకోవాలంటే లేయాలి కదా. సో ఇంకా ఇక్కడైతే రైస్కి పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే పప్పుకు పెడుతూ ఉన్నాను. చాలామంది అంటూ ఉంటారు, అంటే మీరు ఇంటి దగ్గరే కదా, ఇంటి దగ్గర ఉండి ఏం పని ఉంటుందిలే, పొద్దున్న లేచి చేయడం, ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నిద్రపోవడమే కదా అని అంటూ ఉంటారనమాట. అది కూడా నిజమే. కానీ ఏంటంటే మనము ఎంత పగలు నిద్రపోయినా సరే ఎర్లీ మార్నింగ్ నిద్ర అనేది చాలా వేరనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అసలు లేవబుద్దే కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. అంటే ఇంకా కొద్దిసేపు నిద్రపోదాం నిద్రపోదాం అనిపిస్తూనే ఉంటుంది. సో అందుకే ఎవరిని అలా అనొద్దండి, ఎందుకంటే ఎవరి నిద్ర వాళ్ళకి తెలుస్తుంది కదా. చెప్పే వాళ్ళకేంటి చాలా చెప్తారు, కానీ చేస్తున్న వాళ్ళకే నిజం అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమే కదా? ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ప్రతి ఒక్కరికి చాలా మంచిగా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది, బాగా నిద్ర అనేది బాగా వస్తూ ఉంటుంది అనమాట. కానీ ఇలా పనులు ఉన్నప్పుడైతే తప్పదు కదా. సో నాకైతే ఏం లేదు, ఇప్పుడు ఎక్కడికైనా పొలంకి వెళ్ళాలి లేదా క్యారియర్ ప్రిపేర్ చేయాలి అంటే నేనైతే చేస్తానన్నమాట. నైట్ వన్కి లేచి ఫుడ్ ప్రిపేర్ చేయమన్నా చేస్తాను. ఏంటంటే నాకు ఇంకా మరుసటి రోజు చెప్పాలన్నమాట, రేపు ఇలా వెళ్తున్నాం ఈ టైంకి అంతా మాకు ఫుడ్ ప్రిపేర్ చేయాలి అంటే వెంటనే అలారం పెట్టుకుంటాను, లేచి ఇంకా వాళ్ళు చెప్పిన టైంకి అయితే ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో నాకైతే లేవడానికి కొంచెం బద్ధకంగానే ఉంటుంది, కానీ ఇంకా లేచిన తర్వాత ఇంకా పనులు చేస్తూ ఉంటే ఇంకా అంత బద్ధకంగా అయితే అనిపించదు అనమాట. అందుకే ఫస్ట్ అయితే ఫేస్ మీద వాటర్ అయితే చల్లుకోవాలి. అప్పుడు మనకున్న నిద్ర మొబ్బంతా పోతుంది. నెక్స్ట్ కొంచెం మంచిగా ఫీల్ వస్తుంది అనమాట, ఫ్రెష్ అప్ అయినట్టు. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను కదా. ఇంకా ఇక్కడైతే పాలు పోయాలన్నమాట. ఇంకా టీలోకి పాలు పోసి ఇంకా పాలు అయితే తోడేయాలి. ఇప్పటి నుండి పెరుగు కూడా మాకు బాగా ఎక్కువగా పట్టిద్ది. ఇంకా హాఫ్ లీటర్ ఎక్కువ పోయించుకోవాలన్నమాట. ఎందుకంటే సమ్మర్ సీజన్ వచ్చింది, నెక్స్ట్ పొలాలకు వెళ్తూ ఉన్నారు కదా, చాలా డీహైడ్రేట్ అయిపోతారనమాట. ఎందుకంటే ఎండలు ఇప్పుడే చాలా దాదాపు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా కొన్ని రోజులైతే చెప్పలేము. ఇంకా ఏంటంటే ఇప్పుడు మేము గుత్తకిచ్చినాం కాబట్టి మిరప అనేది కోయడానికి గుత్తకిచ్చినాం అనమాట. అంటే ఇన్ని ఇంత మనీ అని ఇస్తే ఇంకా వాళ్ళే కోస్తారు. ఇది కొంచెం ఈజీ ప్రాసెస్. ఏంటంటే మనకి చెట్లు అనేది భంగం అయిపోతాయి అన్నమాట. అంటే వాళ్ళు ఎట్లా అంటే అట్లా తెంపుతూ ఉంటారు. సో చెట్లు విరిగిపోతూ ఉంటాయి. ఇంకా అదే మామూలుగా మనం కూలీలాగా ఇచ్చినామనుకోండి, ఇంకా వాళ్ళు ఏంటంటే పని అనేది లేటుగా తెంపుతారనమాట. కానీ మనకి చెట్లు అయితే ఇంకా నీట్గా ఉంటాయి. ఎందుకంటే మనకి రెండోసారి కోతకు కూడా కావాలి కదా. సో మనకి కూలీకి ఇస్తే మేలే. కానీ ఏంటంటే ఇక్కడ కూలోళ్ళు చాలా దొరకట్లేదన్నమాట. అందుకే మేమైతే ఈసారి గుత్తకు అనేది ఇచ్చామన్నమాట. లేదంటే ఎప్పుడు చూసినా కూలోళ్ళతోనే కోపించుకునే వాళ్ళము. ఈసారి ఏంటంటే అంతా కలిసి ఒకటే మనిషికి అప్పచెప్తాము, వాళ్ళే పని వాళ్ళని అయితే పిలుచుకొని వస్తారు. సో ఇంకా ఇక్కడైతే పప్పుకు పెట్టేశాను. ఆ తర్వాత ఈరోజు క్యారియర్లోకి వచ్చేసరికి కాకరకాయ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. కాకరకాయ ఫ్రై, పప్పు, అన్నము, అలాగే మజ్జిగ, మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి అయితే మామూలుగా కొనుక్కొచ్చినది ఉందన్నమాట. సో అది పెట్టేస్తాను అనమాట. ఇంక ఈరోజు అయితే సాంబార్ చేయలేదు, రేపైతే సాంబార్ చేస్తాను. రోజు ఒకటి చేసి పెట్టాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా పొలంలో ఉంటారు కదా, సో తినడానికి అయితే తప్పకుండా ప్రతి ఒక్కటి నలుచుకోవడానికి అలా కావాలన్నమాట. సో ఇక్కడైతే నేను మజ్జిగ చిలుకుతూ ఉన్నాను అనమాట. ఎండాకాలం కదా, సో ఇంకా మా ఇంట్లో ఒక పెద్ద బాటిల్ ఉంటుంది అనమాట. అది లీటర్ ఆర్ టూ లీటర్స్ నాకు తెలీదు, ఆయిల్ can అనమాట. దాని నిండా అయితే మజ్జిగ పోసి ఇస్తాను. ఇంకా మిగిలినది ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత తాగేస్తారనమాట. మీరు కూడా ఎండలకు వెళ్తే తప్పకుండా మజ్జిగ అనేది ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే చాలా ఎండలు అయితే ఇక్కడైతే చాలా ఫుల్ వచ్చేసాయి అనమాట. వడియాలు పెట్టే వీడియో చూసారు కదా, అసలు మేము వన్ డేలోనే మార్నింగ్ పెట్టాము, ఈవినింగ్ అంతా తీసేసామన్నమాట. అంత ఎండలు విపరీతంగా ఇక్కడైతే ఉన్నాయి. సో చూస్తూ ఉన్నారు కదా, ఇలా అయితే బాటిల్లో పోసేసి ఆ తర్వాత మనకి కవర్ ఉంటుంది కదా, మామూలుగా కిరాణం షాప్స్లో మనం చక్కెర అలా సంథింగ్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఆ కవర్ని పెట్టి మూత కనుక పెడితే మనకి ఫిట్గా ఉంటుందన్నమాట. బైక్ మీద వెళ్ళేటప్పుడు మనకి ఎక్కడ లీక్ అయితే కాదు. ఆ తర్వాత ఇంక ఇక్కడ కాకరకాయ అయితే ఫ్రై అవుతూ ఉంది కదా, సో దానికోసం వెల్లుల్లి కారం అయితే దంచుకొని రావాలి. సో ఇంక ఇప్పుడైతే టైం లేదు కదా, మనం రోల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నీట్గా చేసుకొని దంచుకొని రావడం. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తూ ఉన్నాను.
ఇలాంటి దానిలకు మిక్సీ పట్టుకుంటూ ఉంటాను. కానీ రోటి పచ్చళ్ళు మాత్రం ఖచ్చితంగా రోట్లోనే దంచుకుంటూ ఉంటాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు మీకైతే ఈ వీడియోలో ఇంత ఫాస్ట్గా చూపిస్తున్నాను కదా, జస్ట్ వన్ అవర్ తీసాను అనమాట వీడియో. నా మెమొరీ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా మామయ్యకైతే టీ ఇచ్చేస్తూ ఉన్నాను. చెప్తున్నా కదా, అసలు మీకు చూపించేది జస్ట్ అక్కడక్కడ క్లిప్సే అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ నుండి సెవెన్ థర్టీ వరకు పనులు నాన్ స్టాప్గా చేస్తే అన్నీ అయిపోతాయి. లేదనుకో లేజీగా ఉన్నాను అనుకో ఇంకా అసలు ఎంతసేపు ఉన్నా కావన్నమాట. సో ఇంకా ఇక్కడైతే కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనం ఆయిల్ అంతా ఒక దాంట్లో వంపేస్తాను అనమాట. మళ్ళీ ఎక్కువ డ్రైగా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి రాదు కదా, మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే మిక్స్ చేశాను. ఇదైతే ఒక సపరేట్ క్యారియర్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఫ్యామిలీ క్యారియర్ ఏమైందంటే అది అంతా పోయిందనమాట. సో ఈసారి ఆ అత్తమ్మ అయితే పెద్ద టిఫిన్లో పెట్టుకొని వెళ్ళింది. సో నేనైతే క్యారియర్ బాక్స్ పెట్టేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదనమాట. ఇంకా చాలా టైం అవుతుంది ఫ్రెండ్స్, నేను అక్కడ ఇక్కడ మొత్తం మనకి కెమెరాలో రికార్డ్ చేసి పెట్టాలంటే ఇబ్బందిగా అవుతుందన్నమాట. ఇంకా అందుకే నేనైతే నాకు తోచినంత మటుకు వీడియో అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. నా డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే ఇప్పటి నుండి తప్పకుండా ప్రతిరోజు వస్తాయన్నమాట. ప్లీజ్ తప్పకుండా అందరూ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి చూడండి మీరే ఎంత బాగుంటాయంటే, ఇంత ఎర్లీ మార్నింగే లేచి వంటలు అవి ఇవి బాగుంటాయి అన్నమాట. చూసారు కదా పక్షుల అరుపులు, అలాగే కోళ్ళు అన్నీ అరుస్తూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఎర్లీ మార్నింగ్ అయితే వినడానికి చాలా బాగుంటుంది. ఇంకా టూ క్లిప్స్ అయితే నేను నెక్స్ట్ యాడ్ చేస్తాను, మీరైతే వినండి, చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్లోకైతే వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళనైతే పంపించేసి ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే మంచాన్ని సర్దుకోవాలన్నమాట. మనము నిద్రపోయి ఉంటాం కదా, ఫస్ట్ అయితే ఆ పరుపులన్నీ తీసేసి నీట్గా అయితే సర్దుకుంటూ ఉన్నాను. సో నెక్స్ట్ సర్దుకున్న తర్వాత మళ్ళీ బయట పడుకొని ఉంటారు కదా, సో ఆ మంచాల మీద పరుపులు కూడా మొత్తం తీసేసి అన్నీ అయితే మడత పెడుతూ ఉన్నాను అనమాట. మడత పెట్టి తర్వాత ఇంట్లో పెట్టేస్తాను. ఇంట్లో పెట్టేసి మొత్తం ఇంట్లో నుండి కసు అయితే కొట్టుకొని వస్తాను అనమాట. కసు కొట్టి మొత్తం బండలు అయితే తుడుస్తాను.
సో విన్నారు కదా, అలా పక్షుల అరుపులు అన్నీ చాలా బాగుంటుంది అనమాట. చూడండి సిక్స్ అవుతూ ఉందన్నమాట. చందమామ అయితే ఇంకా మనకి ఉన్నాడు. అలాగే ఇక్కడైతే మొత్తము క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే బయట ముగ్గు అనేది వేస్తూ ఉన్నాను. సో ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంకా బ్రషింగ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూస్తూ ఉన్నారు కదా, ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అంతా నా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఈరోజు త్రీ థర్టీకే లేసాను కదా, సో వర్క్స్ అనేవి తొందరగా కంప్లీట్ అయితే అయిపోతూ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే నేను అంట్లు కడగడానికి వచ్చాను అనమాట. డిష్ వాష్ చేసుకోవడానికి ఇక్కడికైతే వచ్చాను. సో మాకైతే గ్యాస్ పక్కన షింక్ అనేది లేదనమాట. సో మేమైతే అన్ని కాంపౌండ్లోనే ఇలా అన్నీ కడుగుతూ ఉంటాం అనమాట. ఫస్ట్ అయితే కింద బండనైతే క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే మనము కడిగిన వస్తువులన్నీ పెడితే మట్టి ఏమైనా ఉంటుంది అనేసి. ఫస్ట్ అయితే బండని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే డిష్ వాష్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అందరు అంటూ ఉంటారు ఇలా కూర్చొని డిష్ వాష్ చేసుకోవడం అంటే మాకు చాలా ఇష్టము అది ఇది అని. నాకైతే సింక్ ఉంటేనే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే మనం వంట చేస్తూ కూడా ఊరికే నిలబడే బదులు మనము అంట్లు అనేవి అన్నీ తోముకోవచ్చు కదా. సో నాకైతే ఎప్పుడు షింక్ లేదని నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇది నార్మల్, అంటే ఇదేం న్యూ హౌస్ కాదనమాట. సో అందుకే ఇక్కడైతే షింక్ అనేది లేదు, పెట్టించుకోవాలి అనుకుంటున్నాం, మరి చూడాలి మరి. ఇంకెప్పటికైతే ఇలానే బయట అయితే కాంపౌండ్లో ఇంకా డిష్ వాష్ అయితే చేసుకుంటూ ఉంటాం అన్నమాట. చూస్తున్నారా నా వెనకాల టమాటోస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అవైతే ఇంకా మాగుతూ ఉన్నాయన్నమాట. మీకు హార్వెస్ట్ చేసినప్పుడు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే డిష్ వాష్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే బ్రష్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఈరోజు పూజ చేయాలి. సండే నెక్స్ట్ డే ఏంటంటే ఈరోజు అదే మిర్చి పంట కోస్తూ ఉన్నారు కదా, ఎందుకో మరి ఇంకా పని మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, పూజ చేయాలి అనిపించింది అనమాట. సో అందుకే ఇక్కడైతే బ్రష్ చేస్తూ ఉన్నాను అనమాట. బ్రష్ చేసేటప్పుడు ఏంటంటే చెట్లను చూస్తూ ఉంటాను, ఏవైనా కొమ్మలు బయటికి వస్తే దాన్ని లోపలికి అంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే నడిచేటప్పుడు తగులుతూ ఉంటాయి కదా, విరిగిపోతాయని భయము.
నెక్స్ట్ ఇంకా బ్రషింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేనైతే ఇప్పుడు బాత్ చేసి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మంచిగా ప్రశాంతంగా కూర్చొని దేవుడి సాంగ్స్ వింటూ ఇంకా పాలు అయితే తాగాలన్నమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుండి త్రీ థర్టీ నుండి సెవెన్ థర్టీ వరకు ఇలా అయితే జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.